హాయ్, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న న్యూ 3 BHK flats సేల్కు వచ్చాయి. బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్, ముందు 40 ఫీట్ రోడ్డు, బీటీ రోడ్స్ తో ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే మీకు అన్ని car parking, bike parking, lift, CC cameras తో ఉంటాయి. ఈ బిల్డింగ్ సిఆర్డిఏ నామ్స్ తో ఉండటం వల్ల మీకు చుట్టూ సెట్ బ్యాక్స్ అదే మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ 3 BHK flats floor కి ఒకటి వస్తాయి. ఐదు ఫ్లోర్లు ఉన్నాయి. టోటల్ గా ఐదు ఫ్లాట్స్ వస్తాయి. అన్ని ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటాయి. ఈ ఫ్లాట్స్ అన్ని ఈస్ట్ ఫేసింగ్ తో ఉంటాయి. ఈ 3 BHK flat లోపల చూసుకుంటే ప్లింత్ ఏరియా వచ్చేపాటికి 1500 వస్తుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేపాటికి మీకు 2000 ఎస్ఎఫ్టీ వస్తుంది. అండర్వైజ్ షేరింగ్ వచ్చేపాటికి 60 గజాలు అండర్వైజ్ షేరింగ్ వస్తుంది. ఇందులో మీకు మంచి క్వాలిటీ కబోర్డ్స్ కూడా ఇస్తున్నారు. 3 BHK flats gated కమ్యూనిటీలో ఉండటం వల్ల మీకు parks, club house, 24/7 security కూడా ఉంటుంది. ఈ బిల్డింగ్ సిఆర్డిఏ నామ్స్ తో ఉండటం వల్ల మీకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ 4 కిలోమీటర్ దూరంలోని దేవీనగర్ లో వస్తుంది. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.